Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎలా ఉన్నారు? ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటూ ఉన్నాడు? దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనంలో మనం చూసినట్లయితే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను. ఏం మాట్లాడుతూ ఉన్నారండి షడ్రక్ మేషక్ అబేద్నెగో? వారి ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో వేయబడతామని తెలిసినా కూడా దేవుని పైన నమ్మకం వారు కోల్పోలేదు. నిజంగా మన జీవితంలో మనము చిన్న చిన్న సమస్యలు వచ్చేసరికి, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేసరికి, చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చేసరికి, ఆర్థిక సమస్యలు వచ్చేసరికి, కుటుంబ సమస్యలు వచ్చేసరికి దేవుని పైన నమ్మకాన్ని మనం కోల్పోతూ ఉన్నాం కదా. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారికి ప్రాణాపాయం వచ్చినా సరే దేవుని పైన నమ్మకాన్ని వారు కోల్పోలేదు. ఆ కాన్ఫిడెంట్ వారిలో కనపడుతుంది కదా, ఆ తెగింపు వారిలో కనపడుతుంది కదా. దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా కానీ మేము నీ ప్రతిమకు సాగిలపడము అని అంటూ ఉన్నారు. ఆ తెగింపు మన జీవితంలో మనం కలిగి ఉన్నామా? ఒక్కసారి ఆలోచించి మన యొక్క జీవితంలో మనము ఎలాంటి కాన్ఫిడెంట్ మనం కలిగి ఉంటే, మన యొక్క జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి అనారోగ్యాలు వచ్చినా, ఎలాంటి ఆర్థిక సమస్యలు వచ్చినా మనము ఖచ్చితంగా దేవుని యొక్క అద్భుత కార్యాన్ని మన జీవితంలో మనం చూడగలం. ఇలాంటి మేలులు మీ జీవితంలో మీరు పొందుకునే వారిగా, ఇలాంటి కాన్ఫిడెంట్ మీరు కలిగి ఉండి, ఇలాంటి తెగింపు మీ జీవితంలో మీరు కలిగి ఉండి దేవుడు చేసే మేలును, దేవుడు చేసే అద్భుతాలను మీ యొక్క జీవితంలో మీరు కలిగి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ వందనాలు. నిజంగా షడ్రక్ మేషక్ అబేద్నెగోల జీవితంలో వారు కలిగి ఉన్న మరి కాన్ఫిడెంట్, వారు కలిగి ఉన్న తెగింపు మా జీవితాల్లో మేము కలిగి ఉండి మీరు చేసే గొప్ప మేలును మేము మా జీవితంలో అనుభవించే వారంగా మీరు మమ్మల్ని సిద్ధపరచండి. నిజంగా నాయన నా తండ్రి, వారు మరణము వారి చెంతకు వచ్చినప్పటికీ, మరణము వారి దగ్గరికి వచ్చినప్పటికీ వారు వారి జీవితాల్లో కలిగి ఉన్న కాన్ఫిడెంట్ను వారు విడిచిపెట్టలేదు. వారు వారి జీవితాల్లో కలిగి ఉన్న తెగింపును వారు విడిచిపెట్టలేదు. నైనా నా తండ్రి, నిజంగా మేము చిన్న చిన్న సమస్యలు వచ్చేసరికి, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేసరికి, చిన్న చిన్న కష్టాలు వచ్చేసరికి మేము మా జీవితంలో కలిగి ఉన్న కాన్ఫిడెంట్ వదిలేసుకునే వారంగా ఉంటూ ఉన్నాం. మేము మా జీవితాల్లో కలిగి ఉన్న తెగింపును వదిలేసుకునే వారంగా ఉంటూ ఉన్నాం నాయన. అలాంటి వారంగా కాకోకుండా మీరు చేసే గొప్ప అద్భుత కార్యాన్ని మేము చూడడానికి మా జీవితంలో ఇలాంటి కాన్ఫిడెంట్, ఇలాంటి తెగింపు మేము కలిగి ఉండేవారుగా మీరు మమ్మల్ని సిద్ధపరచండి. కృపగల దయగల హస్తాలకు మా జీవితాలను అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమయు కుమారుని యొక్క కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికి తోడయుండునుగాక. ఆమేన్. Praise the Lord.